Nellore జిల్లా వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులు ర్యాలీ నిర్వహించాలని నిర్ణయించుకున్నారు. కానీ సచివాలయాల ఉద్యోగులను టౌన్ హాల్ వద్ద పోలీసులు అడ్డుకుని ర్యాలీలకు అనుమతి లేదని హెచ్చరించారు. దీంతో సచివాలయ ఉద్యోగులు VR school gate వద్దే బైఠాయించారు. వాలంటీర్లు చేయాల్సిన పనులకు సచివాలయ ఉద్యోగులకు అప్పజెప్పిందని వాపోయారు. సర్వేల పేరుతో ఉద్యోగులను తీవ్ర ఒత్తిడికి గురిచేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
సో మీరు గమనిస్తా ఉన్నారు, 20 రోజుల నుంచి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులంతా నిరసనలు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేస్తా ఉన్నారు. వారి ఆర్థికేతర అంశాలు అలాగే ఆర్థిక అంశాల పరమైన ప్రధానమైన డిమాండ్లన్నీ ప్రధాన కార్యదర్శి గారికి, అలాగే గౌరవ డైరెక్టర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, వారు ఎవరైతే మా సంబంధిత శాఖల అధికారులు ఉన్నారో వారందరికీ సమర్పించడం జరిగింది. ఆ తర్వాత 30 లోపు కనుక మీరు మమ్మల్ని చర్చలకు పిలవకపోతే ప్రభుత్వం వారు ఆ తర్వాత నిరసనలు ఉధృతం చేస్తామని ఆల్రెడీ కార్యాచరణ అనేది వారికి అందివ్వడం జరిగింది. వారికి అందించినా సరే ఎటువంటి స్పందన తెలియజేయకపోవడంతో కార్యాచరణ పొడిగించుకుంటూ భాగంగా మేము రాష్ట్ర వ్యాప్త మహాసభ కోసం నెల్లూరులో టౌన్ హాల్ నందు పెట్టుకోవడం జరిగింది. దాని పర్మిషన్లు ఆల్రెడీ అన్నీ తీసుకున్నప్పటికీ రాత్రి రాత్రి పలానా మంత్రి గారు ఇవ్వద్దన్నారు, పలానా కలెక్టర్ గారు ఇవ్వద్దన్నారు, పలానా జెడ్పీసీఈఓ గారు ఇవ్వద్దన్నారు అని చెప్పేసి సడన్గా పర్మిషన్లు క్యాన్సిల్ చేసాం, మీరు వెళ్ళిపోండి రాత్రి రాత్రి చెప్పేసి ఇప్పటికిప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి మమ్మల్ని అవమానిస్తూ నెల్లూరు జిల్లాకి మరి వేరే రాజ్యాంగం ఉందా అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. మేము శాంతియుతంగా ఇప్పుడు ఏపీ ఎన్జిఓలు సభలు జరుపుకుంటా ఉన్నారు, వేరే అసోసియేషన్లు సభలు జరుపుకుంటా ఉన్నారు, కానీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు సభలు జరుపుకుంటుంటే ఈ అణచివేత చర్యలు ఏంటనేది మాకు అర్థం కావట్లేదు.
మా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పక్షాన గత నెల రోజులు మట్టి ప్రభుత్వానికి మా డిమాండ్లు వివిధ రూపాల చేయడం జరిగింది. దానిలో భాగంగా మొదటి ప్రాంతీయ సమావేశం విజయనగరం జిల్లాలోను, రెండో ప్రాంతీయ సమావేశం నెల్లూరు జిల్లాలోనూ చేసుకోవడం జరిగింది. కార్యక్రమం పెట్టడం తెలిసింది. దానికి అనుగుణంగా మా టీం వారు జడ్పీ సిఓ గారిని, డిఎస్పీ గారిని వివిధ రూపాల పర్మిషన్లు పెట్టి ఉన్నారు. దాని సమాచారం అందరికీ ఉన్న ప్రాంతీయ సమావేశంలో ఉన్న గ్రామ వార్డు సచివాలయం అందరికీ వెళ్ళింది. ఈ రోజుకి ఈ రోజు పొద్దున ఎంపీడీఓలు అయితేనేమి, మున్సిపల్ కమిషనర్లు అయితే ఏమి, అటుపక్క పోలీస్ కమిషనర్ గారు, పోలీస్ సిఐ గారు ఏమిటి, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అందరికీ ఫోన్ చేసి మీరు ఈ సమావేశానికి వెళ్ళకండి, మీ మీద ఆంక్షలు ఉన్నాయి, మీ మీద నిర్బంధం ఉంది అని ఈ విధంగా తెలియజేయడం అయింది. ఇప్పటికిప్పుడు వచ్చి సభను మార్చుకోమంటే ఎంతమంది వందల మంది ఉద్యోగులు ఎక్కడికి వెళ్ళాలి? మా ఆవేదన తెలుసుకోవడానికి మేము ఒక కార్యక్రమం పెట్టుకుంటే ఇంత అణచివేత కార్యక్రమమా? గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పక్షాన గౌరవ డైరెక్టర్ గారికి, గౌరవ మంత్రివర్యులు గారికి ఎన్నో విధాల రూపాల ఇంటర్ప్రెంటేషన్ ఇచ్చి ఉన్నాము. కానీ ఈ రోజు వరకు కొంతమంది అధికారుల మూలంగా మా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎదుర్కొన్న సమస్యలు ఈ రోజు వరకు పక్షాన చర్చలు పిలవడంతో ఈ విధంగా నిరసన కార్యక్రమాలకు మా వాళ్ళు వెళ్ళాల్సి వచ్చి ఉన్నది. ఎప్పటికైనా మంత్రి గారు, మీ నియోజకవర్గం ఇది, మున్సిపల్ మంత్రి గారు మమ్మల్ని ఒక్కసారి కన్సిడర్ చేయండి, మా పక్షాన ఒకసారి మా ఒక్కొక్కసారి రిప్రజెంటేషన్ కన్సిడర్ చేసి చర్చలకు ఒక్కసారి ఆహ్వానం చేయండి. ఇటువంటి నిర్బంధాల మూలంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పక్షాన ఇంకా ఇబ్బంది పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గే ప్రసక్తే లేదని తెలియజేసుకుంటా ఉన్నాను.